హలో అండి, ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా చక్కగా ఉన్నాను. మీరు కూడా చక్కగా ఉండాలని అనుకుంటూ మీ siritho sarikothaga. నేను వేసిన కనకాంబరం మొక్కకి పువ్వులైతే పూయడం స్టార్ట్ అయ్యాయి. మనం ఏదైనా ఒక మొక్క వేసినప్పుడు అది గ్రోత్ లేకుండా, ఎదగకుండా, లేకపోతే పూర్తిగా చనిపోతే ఎంత ఫీల్ అవుతామో, ఒక మొక్క వేసినప్పుడు పువ్వులు పూస్తే అంతే హ్యాపీగా ఉంటుంది కదా. కార్త్విక్ని స్కూల్కి, మా హస్బెండ్ని ఆఫీస్కి గెంటేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని చాలా ఆలోచించిన తర్వాత ఎప్పటి నుంచో ఈ పాస్తా ఇలానే మిగిలిపోతుంది అనిపించి ఈరోజైతే ఈ రెసిపీ చేద్దాం అనుకున్నాను. టమోటోస్ని బాయిల్ చేసి చేసే ప్రాసెస్ కొంచెం లెంతీ కాబట్టి కొంచెం సింపుల్గా అయిపోయేలాగా నార్మల్గా చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే పాస్తాని సాల్ట్ ఇంకా ఆయిల్ వేసి ఉడికించుకున్నాను. ఒక 90% ఉడికిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసేసుకుని కాసిన్ని చన్నీళ్ళతో కడిగేసుకున్నాను. అండ్ ఈ పాస్తా ఉడికేటప్పటికి ఇంకోవైపు నేను ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలో వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి వేయించుకుని ఆ తర్వాత ఆనియన్ కూడా వేసి వేయించాను. ఇక్కడ నేను హాఫ్ ఆనియన్ తీసుకుంటే 3 టొమాటోస్ తీసుకున్నాను. ఎందుకంటే దీనిలో ఇంకా నేను స్పెషల్గా టొమాటో కెచప్ కానీ ఏం సాసెస్ కానీ వేసి చెయ్యట్లేదు. ఓన్లీ ఆనియన్, టమాటో ఈ రెండు మాత్రమే యూస్ చేస్తున్నాను. సో ఈ టొమాటోస్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో కొంచెం కారం, గరం మసాలా, అలాగే బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసి ఒక 2 మినిట్స్ సాటే చేసిన తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్గా దీని మీద ఒక చీజ్ స్లైస్ వేసి మూత పెట్టి ఒక 30 సెకండ్స్ వరకు ఉంచి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి అడిషనల్ లుక్ కోసం నేను చీజ్ వేసిన తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకున్నాను. ఎలాంటి సాస్లు, కెచప్లు యూస్ చేయకుండా రెగ్యులర్గా మనం వంటకి వాడే సామాన్లు మాత్రమే వేసుకొని సింపుల్గా, ఈజీగా, క్విక్గా ఇలా కూడా పాస్తా రెడీ చేసుకోవచ్చు. చివరిగా ఇంకా ఆ పాస్తా టచ్ ఇవ్వడానికైతే మాత్రం చీజ్ అయితే తప్పనిసరిగా యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అండ్ ఈ పాస్తా చాలా హెవీగా కూడా ఉంటుంది కాబట్టి మనం దీన్ని ఒక మీల్ లాగా కూడా తీసేసుకోవచ్చు. దీనిలో ఎలాంటివి ఎక్స్ట్రాస్ ఏం వేయలేదు కాబట్టి ఇది ఒక హెల్దీ ఫుడ్ అనే చెప్పచ్చు. అప్పుడప్పుడు తీసుకోవడంలో అస్సలు తప్పలేదు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో వేసిన బట్టలన్నింటినీ కూడా పైకి తీసుకెళ్ళి ఆరబెట్టేశాను. ఇంకా మార్నింగ్ నుంచి వంట చేయగా, బ్రేక్ఫాస్ట్ చేయగా వచ్చిన సామాన్లన్నింటినీ కూడా నీట్గా తోమేసి పక్కన పెట్టేసి కిచెన్ అంతా కూడా స్వీప్ చేసేసుకున్నాను, కొంచెం కూడా వాటర్ లేకుండా. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 3:30 అవుతుంది. చెప్పాను కదా pasta is a heavy meal కాబట్టి నాకైతే లంచ్కి ఏం తినాలనిపించలేదు. సో మార్నింగ్ క్లీన్ చేసిన కిచెన్ అంతా కూడా అలానే నీట్గా ఉంది. సామాన్లు అయితే చక్కగా ఆరిపోయాయి. వీటన్నింటినీ వాటి వాటి ప్లేసెస్లో సర్దేసుకుంటే చాలా పెద్ద పని కంప్లీట్ అయిపోయినట్టే. ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్ కోసం నేను స్వీట్ కార్న్ బాయిల్ చేద్దాం అనుకుంటున్నాను. సో వాటిని పీలంతా తీసేసి ఇలా కుక్కర్లో పెట్టి కొంచెం వాటర్ వేసి దానిలో కొద్దిగా ఉప్పు వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉంచుతాను. మార్కెట్లో ఈ వంకాయల్ని చూసినప్పుడు వీటితో ఏదో ఒకటి చేయాలనిపించింది. సో వెంటనే ఒక 2 వంకాయలు అయితే ఇంటికి తీసుకొచ్చాను.
యూట్యూబ్‌లో చాలా వీడియోసే చూశాను. చాలామంది వీటిని ఇట్లా కట్ చేశారనమాట. చాలా బాగుంది కదా లుక్. ఇలా కట్ చేసిన తర్వాత దీనిపైన అన్ని రకాల మసాలాలు అంటే లైక్ కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసి దీన్ని మ్యారినేట్ చేసి కొంతమంది డీప్ ఫ్రై చేశారు. కొన్ని వీడియోస్‌లో షాలో ఫ్రై చేశారు. ఇంకొన్ని వీడియోస్‌లో బేక్ కూడా చేశారు. బట్ నేను ఆఫ్టర్‌నూన్ కూడా రైస్ తినకపోవటం ఏమో తెలియదు కానీ నాకెందుకో రైస్ తినాలనిపించింది. సో రైస్‌లోకి కర్రీలాగా చేద్దాం అనిపించింది. అందుకే ఏం చేశానంటే వీటిని అట్లానే మ్యారినేట్ చేసేసి షాలో ఫ్రై చేసి పక్కన పెట్టి వాటిని అలా తీసుకొచ్చి కర్రీలో వేసేసాను అనమాట. బ్రింజాల్ని ఇలా స్లైసెస్లా కట్ చేస్తున్నప్పుడు అడుగున స్కిన్ ఏదైతే ఉంటుందో అది కట్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. బట్ ఒకదానికి నేను కట్ చేసేటప్పుడు స్కిన్ కట్ అయిపోయింది. సో అది తిరగబట్టేటప్పుడు ఇట్లా తెగిపోయి మొత్తం ఊడొచ్చేసింది అనమాట. ఇవి ఆయిల్లో వేయించేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తున్నాయంటే అసలు వాటిని అలానే తినేస్తే బాగుంటుందేమో అనిపించింది. అంత మంచి స్మెల్, అసలు చాలా టెంప్టింగ్గా అనిపించింది ఆ స్మెల్కి. నేనైతే ఈ రెసిపీని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. జనరల్గా వంకాయ అంటే చాలా బోరు, అందులోనూ మా ఇంట్లో అస్సలు తినరు. అందుకే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండటం కోసం ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఓ పక్కన బ్రింజాల్ వేపుకుంటూనే ఇంకో పక్క నేను కర్రీ ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను. జస్ట్ ఒక ఆకు వేసుకొని ఆనియన్స్, టొమాటో ప్యూరీ వేసి బాగా వేయించాను. సో ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇందాక మ్యారినేషన్ కోసం కలిపి పెట్టుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో అవి మిగులుతాయి కదా, ఆ మిగిలినవన్నీ కూడా ఇందులో వేసేసాను. ఎటు ఇక్కడ నేను కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి అదే ఇక్కడ తీసుకొచ్చి వేసేసాను అనమాట. సో ఈ స్టేజ్లోనే నేను సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నాను. కరెక్ట్గా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇంకా బ్రింజాల్ తీసుకొచ్చి దీంట్లో వేసేసాను. ఏదైతే బ్రింజాల్ స్లైస్ స్కిన్ కట్ అయిపోయి ఊడిపోయిందో దాన్ని వదిలేసి మిగిలిన 3 పీసెస్ కూడా అట్లా అలా వేసేసాను. ఆ స్లైస్ని కొంచెం పెరుగుతో డిప్ చేసుకుని తింటే చాలా బాగుంది. ఆ టేస్ట్ అసలు నేను ఇప్పటి వరకు నిజంగా వంకాయ ఇంత టేస్టీగా కూడా తినచ్చా అని తెలియలేదు. బట్ ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టేసింది. అప్పుడప్పుడు పర్వాలేదు ట్రై చేయొచ్చు. బట్ రెగ్యులర్గా అయితే చాలా వేస్ట్ అనమాట. బ్రింజాల్ని కర్రీలో అటు ఇటు తిప్పాను. సో that ఏంటంటే ఆ కర్రీ మసాలా ఏదైతే ఉందో అది బ్రింజాల్కి పడుతుంది. నేను ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. జస్ట్ ఆ మసాలాలో ఈ బ్రింజాల్ని వేయించేసి అటు ఇటు వేయించేసి దించేస్తాను. లాస్ట్లో దించే ముందు ఒక 4 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసి అందులో వేసి మూత పెట్టి ఒక 30 సెకండ్స్ అలానే ఉంచేస్తే ఆ అరోమా అనేది బాగుంటుంది. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని తినేయటమే. రైస్లోకి చాలా బాగుంది. నాకు తెలిసి చపాతీలో కూడా ఇంకా బాగుంటుంది. So this is for today అండి. Thank you so much for watching. Please give your thumbs up to show your love. Bye.